Tollywood power star Pawan Kalyan రాజకీయ కార్యకలాపాల్లో బిజీగా ఉన్న తాను ఇప్పటికే ఓకే చేసిన సినిమాలను అయితే కంప్లీట్ చేస్తున్నారు. రీసెంట్గా హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ కాగా ఆ తర్వాత ఓజిన్ కూడా పూర్తి చేశారు. మరికొద్ది రోజుల్లో ఆ సినిమా కూడా విడుదల అవ్వబోతుండగా ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ షూట్లో అయితే పాల్గొంటున్నారు. స్టార్ డైరెక్టర్ హరీష్ శంకర్ డైరెక్షన్లో రూపొందుతున్న ఆ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో అయితే నిర్మిస్తోంది. యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్గా నటిస్తుండగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఇప్పుడు షూటింగ్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు మేకర్స్. ఇదే టైంలో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ జరుగుతున్న అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద నేడు వాగ్వాదం అయితే చోటు చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. పలువురు ఫిలిం ఫెడరేషన్ నాయకులు అక్కడ నిరసన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సమాచారం. అయితే ఫిలిం ఫెడరేషన్ నాయకులు నేటి నుంచి బంద్కు పిలుపునిచ్చిన విషయం అయితే తెలిసిందే. సినీ కార్మికులను ఇవాల్టి నుంచి షూటింగ్ కు వెళ్లొద్దని, థర్టీ పర్సెంటేజ్ వేతనాలు పెంచితేనే తప్ప షూటింగ్కి వెళ్ళొద్దని తెలిపింది. వేతనాలు పెంచాలన్న డిమాండ్కు సరైన స్పందన లేకపోవడంతో ఆ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటన కూడా విడుదల చేసింది. మరి అదే టైంలో షూటింగ్కు బ్రేక్ ఇవ్వడానికి ఇష్టపడని ఉస్తాద్ మేకర్స్ చెన్నై, ముంబై సహా పలు ప్రాంతాల నుంచి సినీ కార్మికులను తెప్పించుకొని మరీ చిత్రీకరణ జరుపుతున్నారని ప్రచారం సాగుతోంది. ఇక దీంతో ఫిలిం ఫెడరేషన్ నాయకులు అక్కడికి చేరుకుని నిరసన తెలపడంతో మేకర్స్ తో వాగ్వాదం జరిగిందని సినీ వర్గాల్లో టాకు. మరి ఆ సమయంలో పవన్ సెట్స్ లో ఉన్నారో లేదో క్లారిటీ అయితే లేదు. కానీ ఫిలిం ఫెడరేషన్ నాయకులు మాత్రం పవన్ ను కలుస్తామని నినాదించినట్లు తెలుస్తోంది. తమ కష్టం పవన్ కి తెలుసని అందుక కలుస్తామని అన్నారని సమాచారం. ఇందులో నిజమెంతుందో మాత్రం తెలియదు. కానీ సోషల్ మీడియా సినీ వర్గాల్లో ఫుల్ గా ఊహాగానాలు అయితే చక్కర్లు కొడుతున్నాయి.